Hi, welcome to V K Talks. మనం ఈరోజు టాపిక్ ఏంటంటే Y C P social media. Y C P social media ఇంత ఇదిగా ఎందుకు బలంగా ఉంది? లేకపోతే టీడీపీ పార్టీలో ఉన్నటువంటి చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, అంటే ఒకనొక సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు కూడా వైసీపీ సోషల్ మీడియా గురించి మాట్లాడటం జరిగింది. ప్రతి ఒక్కరు ఇవాళ ఉన్న మన హోమ్ మినిస్టర్ అనితా గారు కూడా సోషల్ మీడియాలో పెట్టేటువంటి పోస్టులకి వాళ్ళు రియాక్ట్ అవటమే కానీ వాళ్ళు వాటికి స్పందించి మాట్లాడి ప్రెస్ మీట్లు పెట్టి కేసులు పెట్టే వరకు వెళ్ళారు. గతంలో అంటే ప్రతిపక్షంలో ఉన్నా కూడా వైసీపీ సోషల్ మీడియా మమ్మల్ని ఈ రకంగా ట్రోల్ చేస్తున్నారని చెప్పేసి. మరి ఈ సోషల్ మీడియా ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ కోసం ఎవరు పనిచేస్తారు? ఎవరు జగన్ని కాపాడటానికి లేకపోతే జగన్ మీద మాట పడుకోకుండా జగన్ దేవుడు గొప్పోడు అని చెప్పడానికి ఎవరు ప్రయత్నిస్తున్నారు? ఈ విషయం మీద మనం మాట్లాడదాం. సరే, విషయానికి వస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ అధికారంలో ఉంది, వైసీపీ ప్రతిపక్షంలో ఉంది. టీడీపీ పార్టీ ఎక్కడ తప్పు చేస్తే ఎక్కడ దొరుకుతారా, ఎక్కడ లోకేష్ ఏదైనా మాట్లాడటం చేతగాక పదాలు పలకటం చేతకాకపోతే వాటిని మళ్ళీ ఇదే సోషల్ మీడియాలో పెట్టి కామెడీగా యాడ్ చేసి ట్రోల్ చేయటం, లేకపోతే చంద్రబాబుని లేకపోతే టీడీపీ నాయకుల్ని, అసలు వైసీపీ పార్టీకి సంబంధించిన ఏ వ్యక్తినైనా సరే ఎలా కాపాడుకోవాలో అలా కాపాడుకుంటూ అదే రకంగా నడిచి మాటలు నేర్చి మనిషిని గుర్తు పెట్టుకునే పసిపిల్లలకు కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తెలిసి అంత ఇదిగా ప్రచారం చేయటమే కానీ ఏదైనా చేయడానికి ఐప్యాక్ కానీ లేదా ఈ వైసీపీ సోషల్ మీడియా కానీ బాగా పనిచేసింది. అదే రకంగా రెండు వేల పంతొమ్మిది వైసీపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి చూసుకుంటే ఇరవై నాలుగు వరకు అధికారం అయిపోయేంతవరకు ఐదు సంవత్సరాల్లో వైసీపీ సోషల్ మీడియా అలాగే ఉందా? ఉంది. ఎలా ఉందంటే ఈ వైసీపీ సోషల్ మీడియాలో అధికారం వచ్చిన తర్వాత వీళ్ళలో మార్పులు జరిగింది. వీళ్ళని ఒక టీమ్స్గా ఏర్పాటు చేయటం, జిల్లాల వారీగా కన్వీనర్లు అని చెప్పి, కోఆర్డినేటర్స్ అని చెప్పి ఈ రకరకాల పదవులు ఇచ్చి వీళ్ళని డివైడ్ చేశారు. ఈ డివైడ్ చేసినా కూడా పోనీ నిజాయితీగా ఎవడు పని చేస్తున్నాడు, ఎవడు కష్టపడుతున్నాడు అని ఆ రకంగా చూసుకున్నారంటే అది లేదు. కులం రెడ్లకి ఆఖరికి సోషల్ మీడియా సోషల్ మీడియా టీంలో కూడా రెడ్లని మిగతా కులాలకు సంబంధించిన కార్యకర్తల మీద నెత్తి మీద పెట్టి వాడు ఒక్కడికి వాడు పోస్ట్ పెడితే, సపోజ్ ఒక రెడ్డి కార్యకర్త వాడు ఉన్నాడు, సోషల్ మీడియా కార్యకర్త వర్రా రవీందర్ రెడ్డి గడే ఉన్నాడు, వాడికి టూ మచ్ హెడ్ వెయిట్ అనమాట. ఎంత హెడ్ వెయిట్ అంటే ఒకనొక సందర్భంలో నేను కూడా వైసీపీని వ్యతిరేకిస్తున్నాను, వైసీపీని ట్రోల్ చేస్తాను, ఒకటి రెండు మూడు పోస్టులు పెడితే వాడు నా మీద పోస్టులు పెట్టి బెదిరిస్తా, నా కమ్యూనిటీని, నేను కులాన్ని తిట్టలేదు, నేను పెట్టిన పోస్టులు రెడ్డి కులాన్ని కానీ ఎవరిని తిట్టలే, ఏదో ఒక ట్రోల్ పోస్ట్ పెడితే దానికి చాలా హాట్ టాపిక్ అయింది. ఒక రెండు రోజులు ఫేస్బుక్ మొత్తం తగలడిపోయింది. దానికి ఎలాగంటే రెడ్లు వాళ్ళ కుల పైత్యాన్ని చూపించారు. అంబేద్కర్ గారిని తిడతాం, లేకపోతే జై భీమ్ అంటే జై భీమ్ని రకరకాల అర్థాలు వచ్చేలాగా కామెడీగా హేళనగా మాట్లాడటం, పోస్టులు పెట్టడం, ఈ వర్రా రవీందర్ రెడ్డి లేకపోతే కృష్ణారెడ్డి లేకపోతే నరేందర్ రెడ్డి, సో ఇట్లా కొంతమంది ఇంకా ఉన్నారు, ఒక ఇరవై ముప్పై మంది రెడ్లు ఉన్నారు అన్నమాట, ఇట్లాంటి పనికి మళ్ళీ రెడ్లు. వీళ్ళందరికీ కింద పనిచేయడానికి ఎస్సీలు కానీ బీసీలు కానీ ముస్లిమ్స్ కానీ వీళ్ళు వీళ్ళు ఒక యాభై మంది వంద మంది ఉంటారు. యాభై వంద మంది ఆ ఒక్కడు పెట్టే పోస్ట్ని వీళ్ళు షేర్ చేయాలి, కామెంట్లు రాయాలి. సరే, ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారా అంటే ఈ ఐదేళ్లు వాళ్ళకి ఆ రెడ్లకి జీతాలు ఇచ్చి తాడేపల్లిలో వాళ్ళని మేపింది అనమాట వైసీపీ పార్టీ. మరి మిగతా కులాలు చెందినటువంటి వాళ్ళు, మరి ముఖ్యంగా ఎస్సీలు, ఎస్సీలు అంటే వైసీపీ పార్టీ, వైసీపీ పార్టీ అంటే ఎస్సీలు. జగన్ని ఎస్సీలు వదిలి కానీ బయటికి రారు, జగన్ తప్ప ఎవరికి ఓటు కూడా వేయరని చెప్పేసి మనం చాలా ప్రూవ్ అయిందనమాట. మరి అలాంటి ఎస్సీలకి వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలకి, అందులో స్పెషల్లీ ఎస్సీలు, వాళ్ళు మాల మాదిగ ఎవరైనా కానీ వీళ్ళకి అసలు వైసీపీ పార్టీ ఏం చేసింది, ఎవరైనా గుర్తించిందా? అది తెలిసి ఒక ఇద్దరిని ముగ్గురిని గుర్తించడం జరిగింది. వాళ్ళకు కూడా ఏంటంటే ఏదో చిన్న ఉద్యోగాలు ఇప్పించి ఒక పదివేలు పదిహేను వేలు ఉద్యోగాలు ఇప్పుకోవటం, ఒక ఇరవై వేలు. కానీ రెడ్లు ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు కనపడుకోకుండా వీళ్ళని ఫ్రంట్ లైన్లో పెట్టి వీళ్ళ భుజాల మీద పెట్టి కాల్చు. ఇవాళ జరుగుతున్న అంటే అంటే దీంట్లో ఏం తేడా ఉందని అనుకోవచ్చు. గడిచిన ఐదేళ్లు టీడీపీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వ హయాంలో దళితుల మీద ఎన్ని దాడులు జరుగుతున్నాయి, వాడిని చంపేశారు, సో లేకపోతే అనంతబాబు డోర్ డెలివరీ చేశాడు ఒకరిని చంపి సుబ్రహ్మణ్యాన్ని, జక్కంపూడి రాజా శిరోమండనం చేశాడు ప్రసాద్కి, లేకపోతే సుధాకరు, లేకపోతే కిరణ్, వీళ్ళు చెప్పే కొన్ని ఈ ఇరవై ఏడు దళిత పథకాలకు సంబంధించిన సరే వీటి గురించి ఎక్కడా కూడా ఈ వైసీపీ సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఎస్సీలు మాట్లాడలేదు. కానీ ఈ రోజు టీడీపీలో ఉన్నటువంటి సోకాల్డ్ రెండు సంఘాలు ఉన్నాయన్నమాట టీడీపీ. ఆ రెండు దళిత సంఘాలు ఆ రెండు దళిత సంఘాలు ఏం చేస్తున్నాయి? నిన్న ఒక రెండు రోజుల క్రితం పెడనలో, కృష్ణా జిల్లా పెడనలో ఒక ఘటన జరిగింది. ముస్లిం వ్యక్తులు ఒక కుటుంబం అంబేద్కర్ గారి విగ్రహాన్ని పడేయటానికి పడేస్తామని చెప్పేసి అక్కడ తొడగొట్టి మరీ శపథాలు చేసినటువంటి ఘటన చూసాం. ఆ విషయం మీద అసలు బాహ్య ప్రపంచానికి పెద్దగా తెలియకపోయినా అసలు ఇందులో ఈ టీడీపీ దళిత సంఘం ఏదైతే ఉందో ఒకటి, ముస్లిం సంఘం ఏదైతే ఉందో టీడీపీ వాళ్ళు, అది కూడా వీళ్ళిద్దరూ కలిసిపోయి ఇది వైసీపీ చేస్తున్న దారుణం, టీడీపీ పార్టీకి సంబంధం లేదు అని చెప్పి వాళ్ళు జరిగిన విషయాన్ని ఎలా అయితే కవరప్ చేస్తున్నారో, జరిగిన దాడి వాస్తవం దాని గురించి మాట్లాడుకోకుండా టీడీపీ పార్టీ ఎలా అయితే కవరప్ చేస్తుందో అదే రకంగా వైసీపీ గవర్నమెంట్లో కూడా దళితుల మీద జరుగుతున్న దాడుల విషయంలో ఏ ఒక్క దళిత అంటే వైసీపీ పార్టీలో ఉన్నటువంటి దళిత లీడర్లు కానీ లేదా దళిత కులాలకు సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ సోషల్ మీడియాలో వీళ్ళు ఒక పోస్ట్ పెట్టినా ఒక వీడియో పెట్టినా ఏదైనా పెడితే ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి జోనర్ మొత్తం తిరిగి వస్తుంది, హాట్ టాపిక్ అవుద్ది. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా జరిగితే వీళ్ళ గుడ్డలు ఊడిపోయాయి. అంటే సొంత కులపోళ్ళకో లేకపోతే సొంత జాతి వాళ్ళకి ఇన్ని దారుణాలు జరుగుతున్నా కానీ మాట్లాడుకోకుండా వైఎస్ఆర్ పార్టీకి అంతా సపోర్ట్ చేసినటువంటి ఈ ఎస్సీ కులాలకు చెందినటువంటి ఈ కార్యకర్తలకి సోషల్ మీడియాలో ఎక్కడ కూర్చోబెట్టిందంటే గేటు బయటే ఉన్నారు. ఇవాళ టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఎవడు మా మీద కేసులు పెడతారు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా టీడీపీ ప్రభుత్వం ఎస్సీల మీద కొంతమంది కేసులు పెట్టి కేసులు పెట్టి ఇబ్బంది పెడితే ఆ కేసులు తీసేయడానికి కూడా వైసీపీ పార్టీకి ఐదేళ్లు పట్టి చివర్లో అనమాట ఆ కేసులు కొట్టేసి ఎటువంటి హామీ ఇవ్వాల. అసలు ఇవాళ రోజున ఢిల్లీలో ధర్నా చేసినా లేకపోతే పల్నాడులో హత్య మీద అయినా సరే, లేకపోతే దాడుల మీద అయినా సరే, వీటన్నిటి గురించి మాట్లాడుతుంది ఎవరు సోషల్ మీడియాలో వైసీపీ తరపున? ఎస్సీలే. అంటే వైసీపీ పార్టీలో కులం చూడడం మతం చూడడం అని చెప్పేసి ఒక పెద్ద ట్యాగ్ లైన్ పెడతారు, కానీ అది పెద్ద బూతు. కులం చూసే పదవులు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి, కులం చూసే అధికారాన్ని అప్పచెప్పాడు, కులం చూసే ముందు ఉండాలా కింద ఉండాలా పైన ఉండాలా ఎక్కడ కూర్చోవాలనేది కూడా డిసైడ్ చేశారు. అది జగన్మోహన్ రెడ్డి చేశాడా లేకపోతే పక్కన ఉన్న సజ్జల రామకృష్ణ చేశాడు, ఇంకొకటి ఇంకొకటి మీద ఇంకొకటి మీద వేస్తారు ఈ నిందలు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ అయితే లేకపోయినా కానీ ఒక వ్యవస్థ అయితే ఉంది. ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఎవరిని ఎలాగా చూస్తున్నారు, ఏంటి అసలు ఆయన చుట్టూ ఉండే జనాలు ఏం చేస్తున్నారో తెలీదు అని చెప్పుకోవడం కూడా అంటే ఒక నవ్వులాటగా ఉంటుంది అనమాట, నవ్వుకోవాలి. సరే, ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఇకనైనా వైసీపీ పార్టీకి ఎస్సీలు ఎంత అండగా ఉంటారు, లేకపోతే వైసీపీ పార్టీ అంటేనే ఎస్సీలు అనే మాట చెప్పటం కాదు, మీరు వాళ్ళకి ఇక మీద నుంచైనా ఏమైనా చేయండి, మీ పార్టీలో మంచి పదవులు ఇవ్వండి. ఏలూరులో కుర్రోడు జగన్మోహన్ రెడ్డి లాగానే ఇమిటేట్ చేస్తా యాక్టింగ్ చేస్తా ఒక పాదయాత్ర ఏదో చేద్దామని చెప్పేసి అతను ఇదైతే అతను ఎంత ట్రోల్ చేశారు. ఇదే రెడ్డి సామాజిక వర్గం చెందినటువంటి వాళ్ళు, వాడు ఉద్యోగం మానేసుకొని అన్నీ చేసుకొని కేవలం వాళ్ళ అమ్మగారికి ఆరోగ్యశ్రీ మీద ఒక ఆపరేషన్ జరిగి వాళ్ళ అమ్మగారు బతికారని చెప్పేసి వాడు వైసీపీకి కట్టు బానిస అయిపోయాడు. వాడు ఎస్సీఏ, వాడు వాడు తిరిగాడు గడప గడప, అలాంటి వాళ్ళని చూపించారు. అంటే ఈ రెడ్డి బ్యాచ్ ఏదైతే ఉందో వైసీపీలో ఎస్సీలలో ఎవరైనా మంచి హైప్ ఉండి వాళ్ళకి ఫేమ్ అవుతున్నారు, సోషల్ మీడియాలో బాగా మాట్లాడగలుగుతున్నారు అనుకుంటే వాళ్ళు తొక్కే తొక్కేసేవాళ్ళు. టీడీపీ పార్టీ అలా చేయట్లా, చేయలేదు కూడా. ఇదే వైసీపీ పార్టీ నుంచి టీడీపీలోకి వెళ్ళినటువంటి అజయ్ అమృత్ టీడీపీ నెత్తి మీద పెట్టుకుంది. ఆ పార్టీ ఈ పార్టీ అని సంబంధం లేకోకుండా కుక్కమురినట్టు మురిగి మహాసేన రాజేష్ ఉన్నాడు, వాడిని టీడీపీ అధికార ప్రతినిధి చేసింది. అసలు వాడికి ఏమీ రాదు ఇంకా చెప్పాలంటే వీళ్ళతో పోల్చుకుంటే. వాడి వాళ్ళ జనసేన పార్టీని విమర్శించినా కానీ వాడిని పక్కన పెట్టుకుని అంటగా ఆగుతున్నాడు టీడీపీ పార్టీతో. మరి మీరేం చేశారు ఎస్సీలకి వైసీపీ పార్టీ వాళ్ళు, ప్రజలకి, వైసీపీ కార్యకర్తలకి ఏమి ఇచ్చారు? ఒక్కడు బాగుపడినోడు లేడు. ఈ ఐదేళ్లలో S C social media, Y C P social మీడియాలో ఉన్నటువంటి ఎస్సీలలో ఏ ఒక్కడైనా బాగుపడిన ఒక్కడిని చూపించండి, మీరు చెప్పండి. వీళ్ళందరూ వీళ్ళు వీళ్ళు ఉద్యోగాలు చేసుకుంటా వీళ్ళ పనులు చేసుకుంటా వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి, మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పేసి పిచ్చెదవల్లాగా పనిచేశారు తప్ప పని చేస్తున్నారు కానీ ఎవరికి ఏమి ఇవ్వలేదు, ఏమి ఆశించలేదు. ఏది పదమూడు జిల్లాలు ఏ ఒక్కడో బాగుపడినాడు ఒక్కడు లేడు. కానీ రెడ్లు మాత్రం బోల్డ్ అంతమంది ఉన్నారు. వైఎస్ఆర్ పార్టీని అమ్ముకున్న వాళ్ళు, వైఎస్ఆర్ పార్టీని వాడుకున్న వాళ్ళు ఎంతమంది లేరు? చాలా మంది ఉన్నారు. ఒక ఎస్సీ ఉన్నాడా? ఒక మైనార్టీ ముస్లిం ఉన్నాడా? కొన్ని ఒక ఎస్టీలు ఉన్నారా? ఎవడు లేడు. వీళ్ళకి చులకన. అసలు నేను సూటిగా అడుగుతున్నాను, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తల్లో ఉన్నటువంటి ఎస్సీలు మీరు అసలు వైసీపీకి ఎందుకు పని చేయాలి? మీకు ఏమి పని చేయనప్పుడు, మీకేం ఉపయోగం లేనప్పుడు అభిమానం ఉండొచ్చు, మీకు ఒక్కరికైనా అభిమానం? రెడ్లకు లేదా, కమ్మలకు లేదా, కాపులకు లేదా? వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు ఎస్సీలకి ఎందుకు వచ్చింది? ఇవాళ మీరు అటు టీడీపీలోకో లేదా జనసేనలోకో వెళ్ళలేక నాయకులైతే మారిపోతున్నారు, వాళ్ళు మారుతున్నారు, మీరు మారలేక అదే జగన్ భజన చేసుకుంటా జగన్మోహన్ రెడ్డి మీద ఒక మాట పడుకోకుండా కంటికి రెప్పలా ఒక చిన్న పసిపిల్లోని కాపాడినట్టు కాపాడుతున్నారు. మీకేం అవసరం? మీకేం చేశాడు? మీ కార్యకర్తలకి అసలు ఏం చేశాడు ఆయన? ఏం చేయలేదు కదా. వదిలిపడండి, అందరూ బాగుపడుతున్నారు, మీరు కూడా బాగుపడండి, సంపాదించుకోండి పదవులైనా డబ్బులైనా. అంతేగాని పిచ్చెదవల్లాగా వైఎస్ఆర్సీపీ పార్టీ మేము నమ్మ మేము అన్నను వదిలిపెట్టి రాలేము, జగనన్న మాట్లాడితే చాలు, జగనన్న నవ్వుతూ ఉండ ఆయన నవ్వుతూ ఉంటున్నారు. మీరు కేసులు మీ మీదే కానీ వాళ్ళ మీద కాదు కదా. సార్ ఆలోచించండి. వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి ఎస్సీ సోషల్ మీడియా కార్యకర్తలు ఎవరైతే ఉంటారో సార్ ఆలోచించండి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఎస్సీలు దాదాపు నాకు అందరూ తెలుసు, నేను కూడా తెలుసు. చాలా మంది మిమ్మల్ని ఎలా చూసేవాళ్ళు, మీ మీ ప్రయారిటీస్ ఏంటి, కనీసం లోకల్లో ఐదేళ్లలో ఎమ్మెల్యే కూడా మీ మాట లేదు. ఒక ఎమ్మెల్యేతో ఎమ్మెల్యేతో కూడా ఒక చిన్న పని చేయించుకోలేదు మీలో చాలా మంది, నూటికి తొంభై తొమ్మిది శాతం మంది, ఒకరిద్దరు తప్ప. అవి కూడా చిన్న చితక చిల్లర పనులు అయి ఉంటాయి. బాగుపడిపోయి సెటిల్ అయిపోయిందిరా, లైఫ్ సెటిల్ అయిపోయిందిరా, వెనక తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదనే పరిస్థితి అయితే ఎవడో చేయించుకోవాలి. కానీ తినేశారు తినేశారు తినే ఎవడు తిన్నాడు? ఆ రెడ్లే తిన్నారు, లేకపోతే కమ్మోడు తిన్నాడు, కాపోడు తిన్నాడు. తినేశారు తినేశారు తినేశారు. ఎవరు తిన్నారు? రెడ్లు తిన్నారేమో, కమ్మవారు తిన్నారేమో, కాపులు తిన్నారేమో, ఇంకెవరైనా తినున్నారేమో. ఎస్సీలు ఎవడు తిన్నాడు అసలు? ఇకనైనా వైఎస్ఆర్సీపీ పార్టీకి భజన చేయాలంటే కొంచెం ఆగండి. వాళ్ళు వస్తారు, మా రెడ్డి మా రెడ్డి మా రెడ్డి అని చెప్పేసి గింజుకున్నారు కదా, వాళ్ళని వాళ్ళని రమ్మని చెప్పండి, వాళ్ళు మాట్లాడమని చెప్పండి. మీకెందుకు అంత దురద, మీకెందుకు అంత ఆనందం? మీరు ఏ విషయాలు ఇంత పోరాడుతున్న విషయాలు ఏనాడైనా దళితుల మీద జరిగే దాడి గురించి మాట్లాడారా? ఏ ప్రభుత్వం అయినా సరే టీడీపీ ప్రభుత్వం చేస్తేనే వైసీపీలో ఉన్న వాళ్ళు మాట్లాడాలా, లేకపోతే వైసీపీ చేస్తే టీడీపీలో ఉన్న వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు మాట్లాడాలా? రెండు పార్టీల్లో మూడు పార్టీల్లో ఉన్నటువంటి ఎస్సీలు దళితుల మీద జరిగే దాడుల్లో ఏ పార్టీలో ఉన్నా కానీ ప్రశ్నిస్తే, అడ్డం తిరిగితే అధికారంలో ఉన్నవాడు దళితుడి మీద చేయటాకైనా సరే, నీచంగా మాట్లాడటానికైనా, దా ఏం చేయటానికైనా సరే ఆలోచిస్తాడు. అది చేయకోకుండా పార్టీ పరువు పోద్ది, పార్టీ నాయకుడికి పరువు పోద్ది, విలువ ఉండదని చెప్పేసి అనుకుంటే వాళ్ళకి అధికారం లేకపోతే మీరు ఎందుకు చిత్తుకాగుతారు? ఇంకా వాళ్ళు సరిగ్గా లేనప్పుడు మీరు కూడా అనవసరం కదా. పార్టీ ఏదైనా కానీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు వాళ్ళు రెడ్లు వదిలేసుకోరు ఏ పార్టీలో ఉన్నా, అలాగే కమ్మలు వదులుకోరు, కాపులు వదులుకోరు, ఇంకొకటి వదులుకోరు. మనకెందుకు వచ్చింది అసలుకి ఏంటి? ఆ పార్టీలో ఉంటే ఆ టీడీపీ వాడు, ఈ పార్టీలో ఉంటే రెడ్డి వాడు, వైసీపీ వాడు. కానీ చస్తుంది నీ ఓడనేది మాత్రం ఎవడో మాట్లాడు, మనోడే కదరా ఇబ్బంది పడుతుంది, మనోడే కదరా చేస్తుందని చెప్పి మాట్లాడు. ముందు ఈ చైతన్యం తెచ్చుకోండి. ముందు వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా కానీ ఆ కులపోళ్ళు అందరూ ఒకటే. మనం మాత్రం పార్టీలో ఉన్నట్టే పార్టీలో ఉండాలి, ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో ఉన్నట్లనే ఉండాలి. ఆ పార్టీకి విధేయుడై పనిచేయాలి తప్ప తన మన భేదం అనేది వదిలేయాలని. వాళ్ళకి మాత్రం మిగతా కులాలకు మాత్రం రెడ్డి, కమ్మ, కాపు, లేకపోతే ఇంకొంచెం ఉన్న రాజకీయంగా ఉన్న కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు మాత్రం వాళ్ళు వాడినప్పుడు ఆ కులపోడు వాడు ఎవడైనా ఏ పార్టీలో ఉన్నా సరే వదులుకోరు. ముందు ఎస్సీలు ఏ పార్టీలో ఉన్నా కానీ చైతన్యం అయితే మనకి ఏం చేయాలనేది చేస్తారు, మనకి ఏం పెట్టాలనేది పెడతారు. ఆలోచించండి. నేను ఎవరిని విమర్శించట్లేదు, నేను జస్ట్ నేను ఒక క్వశ్చన్ చేశాను అంతే మిమ్మల్ని. చేతనైతే అవకాశం ఉంటే పార్టీలను వీడి దళితుల మీద జరిగే దాడుల్ని కానీ పోనీ దళితులు జరిగే అన్యాయాలని ప్రశ్నించడం నేర్చుకోండి. అప్పుడు మనలో కూడా నాయకులు తయారవడానికి అవకాశం ఉంటుంది. బానిసలు చచ్చిపోతారు. బానిసత్వాన్ని వదిలి నాయకుడిగా ఎలా ఎదగాలో అది నేర్చుకోండి. బాయ్.